అందరికీ నమస్కారం అండి. మనకు వారానికి ఏడు రోజులు ఉన్నాయి. ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడిని పూజిస్తూ ఉంటాము. సోమవారం శివుడిని, మంగళవారం ఆంజనేయ స్వామిని, బుధవారము వినాయకుడిని, గురువారము విష్ణుమూర్తిని, శుక్రవారం లక్ష్మీదేవిని, శనివారం వెంకటేశ్వర స్వామిని, ఆదివారం సూర్యభగవానుడిని ఆరాధిస్తూ ఉంటాము. ఆదివారం రోజు సూర్యారాధనకు ఎంతో ప్రత్యేకత ఉంది. సూర్యభగవానుని అనుగ్రహం కనుక ఉన్నట్లయితే జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ తొలగిపోయి జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఆదివారం రోజు సూర్యభగవానుడిని ఎలా పూజించాలో అన్న నియమాలు ఉన్నట్లే ఆదివారం రోజు ఏ పనులు చేయకూడదు అన్న విషయంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఆదివారం రోజు కొన్ని పనులు కనుక చేసినట్లయితే అనేక కష్టాలు ఏర్పడతాయి. ఆదివారం రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆదివారం రోజు కొన్ని తప్పులు కనుక చేసినట్లయితే జాతకంలో సూర్యుడి స్థానం బలహీనపడుతుంది. దానితో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలామంది ఆదివారము సెలవు రోజు కాబట్టి జుట్టు కత్తిరించుకోవటము, గోళ్ళు కత్తిరించుకోవటము, గడ్డం చేసుకోవటం లాంటి పనులు చేస్తుంటారు. అయితే ఆదివారము ఈ పనులేవి కూడా చేయకూడదు. ఇలా చేసినట్లయితే జాతకంలో సూర్యుడి స్థానము బలహీనపడుతుంది. ఆదివారము సూర్యుడు అస్తమించిన తరువాత ఉప్పు తినటం మానుకోవాలి. ఆదివారం ఉప్పు కనుక తిన్నట్లయితే కొన్ని గ్రహాల ప్రభావం వలన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఆదివారము ఉప్పు తినటం మానుకోవాలి. ఆదివారం రోజు తలకు నూనె రాసుకోకూడదు. ఆదివారము మంగళవారము తలకు కనుక నూనె రాసుకున్నట్లయితే ఆయు క్షీణం అవుతుంది. ఆదివారం రోజు తలకు నూనె పెట్టుకొని తలస్నానం చేస్తే చాలా మంచిది. అయితే తలస్నానము షాంపుతో రుద్దుకోకూడదు. ఇలా చేయటం వలన ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. చాలామంది ఆదివారము సెలవు దినమని మాంసాహారం తింటూ ఉంటారు. అయితే ఆదివారము మాంసాహారం కానీ వెల్లు వెల్లుల్లి కానీ తినకూడదు, మద్యం తీసుకోకూడదు. ఈ రెండు తప్పులు చేసినట్లయితే వ్యాధిగ్రస్తులు అవుతారని శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. పురాణ గ్రంథాల ప్రకారము రావి చెట్టుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. రావి చెట్టును పూజించినట్లయితే సకల పాపాలు తొలగిపోతాయని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, జన్మజన్మల పుణ్యము లభిస్తుందని చెప్తూ ఉంటారు. అయితే ఆదివారం రోజు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో రావి చెట్టుని తాకకూడదు, రావి చెట్టుకు పూజ చేయకూడదు. ఎందుకంటే ఆదివారము రావి చెట్టులో లక్ష్మీదేవి అక్క అయిన జ్యేష్ఠాదేవి కొలువై ఉంటుంది. ఆ రోజు గనక రావి చెట్టుని తాకిన, పూజ చేసిన ఇంట్లో అనేక కష్టాలు ఏర్పడతాయి. అలాగే ఆదివారం రోజు తులసి చెట్టును కూడా తాకటం కానీ, నీళ్లు పోయటం కానీ, తులసి దళాలు కొయ్యటం కానీ చేయకూడదు. ఆదివారము తులసీమాత ఉపవాసం ఉంటుంది అంటారు. అందువలన మనము నీళ్లు పోసి అమ్మవారి యొక్క ఉపవాసాన్ని భంగం చేయకూడదు.
ఆదివారం రోజు గుమ్మడికాయ, ఉల్లిపాయ, ముల్లంగి వంటి ఆహార పదార్థాలు తినకూడదు. ముఖ్యంగా ఆదివారం రోజు కొబ్బరికాయ, ఉసిరికాయ అస్సలు తినకూడదు. అలాగే ఆదివారము అరటిపండు కూడా తినకూడదు. చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఆదివారం రోజు మాత్రము పొరపాటున కూడా మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని ఆహారం తింటే ఇంట్లో వాస్తు దోషాలు ఏర్పడతాయి. ఆదివారం రోజు తలస్నానం చేసిన తర్వాత ఇంట్లో ఉన్న స్త్రీలు ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని పఠించినట్లయితే తప్పకుండా సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఆదివారం రోజున ఇంట్లో ఉన్న పిల్లలు గాయత్రి మంత్రాన్ని జపించినట్లయితే వాళ్ళ యొక్క బుద్ధి బాగా వికసిస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఆదివారం సెలవు రోజు కాబట్టి చాలామంది ఇల్లంతా శుభ్రం చేసి చెత్తను బయటపడేస్తూ ఉంటారు. అయితే ఆదివారము చెత్తను బయట పడేయకూడదు. అలా పడేస్తే ఇంట్లో ఉన్న సంపదలు తొలగిపోతాయి. ఆదివారం రోజు ఎరుపు రంగు బట్టలు ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే సూర్యుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టము. ఈరోజు ఎవరైతే ఎరుపు రంగు బట్టలు ధరిస్తారో వాళ్లకు సూర్యదేవుని ఆశీర్వాదం లభిస్తుంది. ఆదివారము సూర్యుడు అస్తమించిన తర్వాత ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పుగా ఇచ్చినట్లయితే మీరు ఇబ్బందుల్లో పడతారు. ఆదివారం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు సూర్యభగవానుని తలచుకొని వెళ్ళినట్లయితే మీరు వెళ్ళిన పనుల్లో విజయం లభిస్తాయి. వివాహ విషయంలో ఆటంకాలు ఏర్పడుతున్న వారు పసుపు రంగు బట్టలు కట్టుకొని ఆదివారము పూజ చేసినట్లయితే త్వరలో వివాహ సంబంధాలు కుదరటం జరుగుతుంది. ఆదివారము ఇష్టదైవం యొక్క చిత్రపటాన్ని ఇంటికి తీసుకొచ్చి పూజా గదిలో పెట్టినట్లయితే చాలా మంచిది. ఆదివారం రోజు బట్టలు తుక్కునే సర్పు అలాగే సబ్బులు కొనుగోలు చేయకూడదు. వీటిని కొనటం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టము. అందువలన పూజలో కొబ్బరికాయకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆదివారం రోజున ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కొబ్బరికాయను కొట్టి ఆ కొబ్బరి చిప్పలను ఒక ఎర్రటి వస్త్రంలో వేసి ఇంట్లో డబ్బులు పెట్టుకునే ఆదివారం రోజు ఇంట్లో కొబ్బరికాయ కొట్టి తరువాత ఆ కొబ్బరి చిప్పలను ఒక ఎర్రని వస్త్రంలో వేసి మూటలా కట్టి ఇంట్లో డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఆదివారం రోజు ఒక రాగి కలశంలో నీటిని తీసుకొని తూర్పు వైపు తిరిగి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేస్తే జాతకంలో సూర్యుడు బలంగా ఉంటాడు. ఆదివారం రోజు ఉన్నత పదవులు చేపట్టటము, బంగారం కొనుగోలు చేయటము, కోర్టు సమస్యల వంటివి మాట్లాడటము అస్సలు చేయకూడదు. ఆదివారం రోజు ఆవును పూజిస్తే చాలా మంచిది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆదివారం రోజు గోమాతకు ఆహారం తినిపించి ప్రదక్షిణాలు చేసినట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహము కలుగుతుంది.
ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆదివారము ఈ నియమాలు పాటించినట్లయితే సూర్యభగవానుని అనుగ్రహంతో గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.